హాయ్ అండి, welcome to my channel. ఇవాళ సండే లంచ్లోకి ఇంకా chicken mutton వద్దని ఎగ్ మసాలా కర్రీ చేసుకుందామని ఎగ్స్ బాయిల్ చేసేసిన ఫస్ట్. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని కొంచెం కట్ చేసుకున్న ఆనియన్ వేసేసుకున్నా. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ అంటే కొంచెం మనము డీప్ ఫ్రైడ్ ఆనియన్స్ లాగా, అంటే నేను ఎక్కువ ఆయిల్ పోయలేదు, జస్ట్ డీప్ ఫ్రై టెక్స్చర్ వచ్చే వరకు కొంచెం వీటిని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. తర్వాత బాయిల్ అయిన ఎగ్స్కి తొక్క, సో ఇవి అండి నేను తొక్క తీసుకున్న ఎగ్స్. ఇవి ప్రస్తుతానికి పక్కన పెట్టేయండి. ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉండే కదా, వీటిని ఫస్ట్ మిక్సీలో వేసుకోండి. తర్వాత దీంట్లోకి చిన్న అల్లం ముక్క, ఒక ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి, అందులోకే వన్ బిగ్ టొమాటో, ఇవన్నీ అందులో వేసేసి తర్వాత నా దగ్గర ఇవి జీడిపప్పు లేకుండే అందుకే బాదం వేసేసుకున్నా. అన్నీ కలిపి ఇట్లా గ్రైండ్ చేసుకోండి కొంచెం గట్టిగానే. తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని నేను కట్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ మసాలా మొత్తం దాంట్లో పోయి తినేటప్పుడు మంచిగా ఉంటుంది. పిల్లలకి యాక్చువల్లీ ఇట్లా బ్లాండ్ టేస్ట్ లేకుండా కొంచెం బాగుంటుంది అనేసి ఇట్లా కట్ చేసుకుంటాను నేను ఎప్పుడు కూడా. ఇప్పుడు ప్యాన్లోకి ఇందాక ఫ్రై చేసుకున్న ప్యాన్లోకి కొంచెం పసుపు వేసుకొని ఈ కట్ చేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ అన్నీ దీంట్లో వేసి కొంచెం లైట్గా జస్ట్ ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు అవి కొంచెం ఫ్రై అయినాయి అనిపించినప్పుడు వాటిని సపరేట్ తీసేసుకోండి, మనం తర్వాత వేసుకుందాం వీటన్నిటిని. మధ్యలో విరిగిపోయినాయి అవి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఎలాగో మనం కసూరి మేతి వాడతాం కాబట్టి నా దగ్గర ఫ్రెష్ మేతి కూర ఉండే, అందుకే ఇదే యూస్ చేద్దామని ఫస్ట్ నూనెలో అయితే మేతి కూర వేయించేసుకొని దాంట్లోకి గరం మసాలా, రెగ్యులర్గా యూజ్ చేసే గరం మసాలాలే అవన్నీ వేసి ఫ్రై చేసుకుని అవి కొంచెం ఫ్రై అయినాక ఇందాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా అది కూడా వేసి కొంచెం సేపు అట్లానే కలుపుకున్నాం. కొంచెం సేపు మనం అట్లా పెట్టుకుంటే దాంట్లో నుంచి కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు దాంట్లోనే కొంచెం ఉప్పు, మీరు ఎంత తింటే అంత కారం అన్నీ వేసుకొని కలిపేసుకోండి. కొంచెం ఇట్లా ఇట్లా కనిపించినప్పుడు మూత పెట్టేసి ఒక సిమ్లోనే పెట్టండి. మూత పెట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత చూసుకుంటే ఇట్లా మొత్తం ఆయిల్ అంతా రిలీజ్ అయిపోతుందండి. సో దీంట్లోకి మీరు ఏం చేయాలంటే ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ పేస్ట్ని, దాంట్లోనే కొంచెం వాటర్ పోసి ఆ వాటర్ ఇందులో వేసేసిన నేను. సో ఇది కొంచెం బాయిల్ అయినాక దీంట్లోకి ఒక త్రీ పచ్చిమిర్చి, ఇందాక ఫ్రై చేసుకున్న ఎగ్స్ అన్నీ దీంట్లోనే వేసేసినాను.
ఇది కొంచెం ఉడికింది అనిపించినప్పుడు కొంచెం గరం మసాలా ఇంకా ధనియాల పొడి అన్నీ వేసుకున్నా. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా simple curry, but trust me, చాలా అంటే చాలా టేస్టీ ఉండే ఆ రోజు. ఆ రోజు నేను గీ రైస్ చేసిన. గీ రైస్ ప్లస్ ఈ మేతి కర్రీ చాలా అంటే చాలా టేస్టీ అనిపించింది. మీకు కూడా నచ్చితే మీరు కూడా చేసుకోండి నెక్స్ట్ సండే. సో ఈ వ్లాగ్ నచ్చితే please like, share and subscribe. Happy Sunday. Thank you అండి అందరికీ.